Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా మాజీ శాసనసభ్యులు సీకే బాబు, చిత్తూరు జిల్లా congress పార్టీ అధ్యక్షులు పోటిగారి భాస్కర్ మరియు చిత్తూరు పార్లమెంట్ కోఆర్డినేటర్ శ్రీ గౌరవనీయులైన రాంభూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో వారిని మర్యాదపూర్వకంగా కలిసి పార్టీలోకి పూర్వ వైభవం తీసుకొని రావడానికి congress పార్టీలోకి అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానించడం జరిగిందన్నారు congress సీనియర్ నాయకులు పూతలపట్టు ప్రభాకర్. ఈ కార్యక్రమంలో అనేక పూర్వ ప్రస్తుత పరిస్థితులు వివరిస్తూ శ్రీమతి ys sharmila రెడ్డి గారి రాకతో త్రిముఖ పోటీ చాలా బలంగా పుంజుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రావూరి పూర్ణచంద్రరావు, వరదరాజులన్న, అక్బర్, మహిళా అధ్యక్షురాలు శ్రీమతి చందు, శ్రీమతి రాణి యాదవ్, అనిల్ కుమార్, అనేక మంది చిత్తూరు జిల్లా congress సీనియర్ నాయకులంతా కలిసి వారితో మాట్లాడడం జరిగిందన్నారు.
వాళ్ళు ఫీజుల విషయాల్లో కానీ అన్నింటిలో కూడా కొంత ఇది ఉంది. తర్వాత ఇప్పుడు పక్క రాష్ట్రాల్లో కూడా గ్యాస్ ఐదు వందలు కనిపిస్తుంది. పక్క రాష్ట్రాల్లో ఒక వంద రెండు వందలు పెట్రోల్ డీజిల్ తగ్గించే దీనిపైన కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక బస్సు టికెట్ కూడా నాలుగింతలుగా పెరిగింది. పది రూపాయలు ఉన్నది నలభై రూపాయలుగా పెరిగింది అనే దీని మీద ప్రజలు కొంచెం ఇది పెరుగుతున్నారు. అయితే దీనికి రేపు ఒకవేళ ఇరవై ఇరవై నాలుగుకు, ఎందుకంటే మీ గురించి మేము చిన్నప్పటి నుంచి కథలు కథలుగా చెప్తుంది. చిత్తూరు అడుగు పెట్టాలన్నా ఏదైనా మీ మీ ఆధ్వర్యంలో జాతరలు కానీ రాష్ట్రంలో కానీ ఇవన్నీ మీలాంటి వాళ్ళు కానీ congressలో కానీ ఈ సందర్భంలో
పెద్ద దిక్కు.
మీరు కానీ అడుగు పెడితే, ఎందుకంటే ఆ రోజు మీరందరూ కలిసి ఒంటి చేతితో రాజశేఖర రెడ్డి గారు మీరందరూ కలిసి రెండు సార్లు అధికారాన్ని తీసుకొని వచ్చి దేశంలో కూడా ప్రధానమంత్రిని రెండు సార్లు చేయడంలో మీ అందరి కృషి ఉంది. ఈ సందర్భంలో ఎందుకంటే మీరే అంటే దీన్ని మళ్ళా పూర్వ వైభవ వైభవం రావడానికి ఖచ్చితంగా అంటే ఇంకోటి కూడా మీకున్నటువంటి స్థానిక మీ మీ నియోజకవర్గంలో మీకు ఎవరు పోటీయే కాదు. ఖచ్చితంగా మీరు అసెంబ్లీలో ఈసారి ఖచ్చితంగా అడుగు పెడతారు. అది ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు అంగడిళ్ళు కూడా అంగిళ్ళలో కూడా జిఎస్టి విపరీతంగా పెరిగింది. ఒక ఇడ్లీ తినాలన్నా ఒక కాఫీ తాగాలన్నా కూడా కాఫీ కన్నా జిఎస్టీ ఎక్కువ పెడతారు. దానివల్ల చాలా మంది ఈ యొక్క వ్యాపారస్తులు కూడా ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు మేము మీలాంటి వాళ్ళే కోరుకుంటున్నారు. అంటే పెద్ద తలకాయ. ఇప్పుడు ఎవరన్నా కొంచెం ఇది ఉండేవాళ్ళు ముందుకొచ్చినా వాళ్ళది ఎవరు అట్లా ఇట్లా చూస్తారు. మీరు వచ్చారంటే మీ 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 యొక్క కళే ఒక ప్రచారం. ఇక్కడ నుంచి చిత్తూరు జిల్లా నుంచి శ్రీకాకుళం దాకా చిత్తూరులో సీకే బాబును బలిపించాడు, పార్టీ వైభవం వచ్చిందంటే మీరు అడుగు పెట్టినారంటే నూట డెబ్బై ఐదు మందిలో వంద మంది ఖచ్చితంగా congress పార్టీలోకి మీ సీనియర్స్ అంతా వచ్చేస్తారు.
తిరుపతి వరకు వెళ్తారు. నైన్టీ ఫోర్ నైన్టీ ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఎందుకంటే అటు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మీరు ఒంటి చేత్తో మామూలుగా అప్పుడు తెలుగుదేశాన్ని కానీ ఇవన్నీ కూడా పక్కకు నెట్టి తీసుకుని వచ్చారు.
ఉమ్,
ఇప్పుడు షర్మిలారెడ్డి గారు మీలాంటి మీరు
ఉమ్,
వస్తే అట్లా మీ స్నేహితుల కూతురు మీరు ఇదంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక బలమైన ప్రతిపక్షం వస్తుంది.
ఉమ్,
లేదంటే ఇప్పుడుండే దేశంలో ఉండే గాలి, పక్క రాష్ట్రాల్లో ఉండే గాలి ఇక్కడ అద్భుతం జరగాలి.
ఉమ్,
మేమంతా కూడా సరే మీ పేరు చెప్ప ఈ పొద్దు మేము ఇంతమంది కలిసాం, వెంటనే ఏమి మాట్లాడాలి అన్నోళ్ళు ఎందుకంటే ఎంత సంతోషంగా పరిగెత్తి వచ్చామంటే
ఉమ్, ఉమ్,
ఎంత హ్యాపీ, అసలు మీరు కూర్చోవడమే ఒక భాగ్యం,
ఉమ్, ఉమ్.
ఒక ఇది ఆ రకంగా ఉంది. కాబట్టి మీరు మా అందరి ఎదుగుదల మేమందరూ ఎదగాలన్నా మేమందరూ కూడా వీళ్ళు congress వాళ్ళు అని వీళ్ళు బలమైన సైన్యము మా ఈ మాకంతా కూడా అసలు బలం పెరగాలంటే మీరే మాకు స్ఫూర్తిగా రావాలి.
చూద్దాం. ఉమ్, ఉమ్.
మేమంతా చిన్న చిన్న వాళ్ళం. ఇప్పుడు మీ ఎమ్మడి వెనకనున్నాం అనుకో, మా లీడర్షిప్ ఎక్కడికి వెళ్ళిపోతుంది.
నేను కూడా చిన్నవాడే, పెద్దోడు కాదు కానీ.
అంటే మీ ఎదుగుదలలో కాదన్నా అన్నిట్లో కూడా వస్తుంది, అన్నిట్లో కూడా.
ఉమ్, ఉమ్,
అది ఇంకోటి నా రాష్ట్రం ఒక భాగం మీద మీద ఒక భాగం మీద ఆ రకంగా కూడా మీ జీవన విధానం, మీ జీవన శైలి నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి మీరు వస్తే మాకు ఒక ఇదిగా ఉంటుంది.
సార్ వచ్చినారంటే మన అన్ని సరిగ్గా ఉంటారు అందరూ.
రాయలసీమ రాయలసీమ కదిలిపోతుంది, దాంట్లో no doubt.
ఉమ్, ఉమ్.
Ninety four Chittoor జిల్లాలోనే మీరు ఏకైక congress ఎమ్మెల్యే. అక్కడ అసెంబ్లీలో తక్కువ మందిలో కూడా అన్న గుర్తింపు సార్. ఇప్పుడు.